హాయ్ అండి, ఇది evening vlog. వర్షాకాలం అంటే క్లైమేట్ చేంజ్ అయిపోతే మొత్తం అంతా ఇదైపోద్ది కదా. నాకైతే బాగా జలుబు రంప అయితే చేసేసింది. నా ఈ జలుబు చేసేసింది. నేను ఇంకా జలుబు చేసినా తప్పదు కదండి, పనులు అయితే మాత్రం ఎలా అయినా చేసుకోవాలి. అది చిన్నపిల్లలు ఉండే ఇల్లు అయితే ఇంకా పని అయితే ఉంటుంది. మా పిల్లల వలన నాకైతే చాలా పని అయితే అయిపోతుంది. చూడండి, ముక్కు తుడిచి తుడిచి వల్ల నాకు ముక్కు అంత రెడ్ అయితే అయిపోయింది. బట్టలు అయితే మడత పెట్టాలి. ఇంకా చాలా బట్టలు అయితే ఉతికాను. ఎన్ని బట్టలు అయ్యాయో తెలీదు. ఈ 5 డేస్ అయితే తెలంగాణలో ఆంధ్రాలో వర్షాలు పడుతున్నాయి కదా, అందుకోసం నేనైతే వారం రోజుల ముందు నుంచి మా వారు బట్టలు అయితే ఉతకలేదు. ఉతకపోవడం వల్ల ఎన్ని బట్టలు అయిపోయాయో మీకు చూపిస్తాను చూడండి. ఈరోజు అయితే ఉతుక్కుంటున్నాను. ఇవన్నీ అయితే నేను ఉదయం ఉతికినానండి. ఉదయం లెగ్గానే ఫస్ట్ అయితే అదే పని పెట్టుకున్నాను. మా వారు బట్టలు అయితే ఉతికేసి ఆరపెడదామని ఉదయాన్నే 7కి ఉతికాను. ఎందుకంటే అది ఈవినింగ్ అయ్యేసరికి ఆరుతాయని, లేకుంటే పచ్చి పచ్చిగా ఇంట్లో వేస్తే స్మెల్ రావడము చిరాకు చిరాకుగా అయితే ఉంటుందండి వర్షాకాలం. వర్షాకాలం కానీ చుట్టాలు వస్తే మరీ ఇంకా ఇది అయిపోద్ది. ఈ బట్టలే ఉంటాయి ఇల్లంతా ఇంకా గలీజ్ గలీజ్గా కనిపిస్తుందండి. ఇది evening vlog అయితే తీస్తున్నాను, మీకైతే చూపిస్తాను. ఇదిగోండి, పిల్లలు అయితే లేచారండి. ఈవినింగ్ ఇది కదా. తిను వచ్చేసి 5:30కి అయితే లేచాడు. పెద్దోడు ఇంకా పడుకున్నాడు. పెద్దోడు లేచినాక చూపిస్తాను. మా వారు వచ్చేసి చాయ్ అయితే పెట్టుకున్నాము. చాయ్ పెట్టేసుకొని తాగేసామండి. చికెన్ అయితే తీసుకొచ్చారు ఆయన. ఇప్పుడు చికెన్ కర్రీ, అలాగే బగారా రైసా లేకుంటే అదేంటి కొబ్బరి అన్నమా చేద్దామని అనుకుంటున్నాను. ఏం చేస్తానో చూపిస్తాను మీకైతే. ఇదిగోండి, ఇప్పుడే లేచాడు కదా, కళ్ళు అయితే నలుపుకుంటూనే ఉన్నాను. ఎప్పుడు చెవులో లాగుతాడు. హాయ్ హాయ్ చెప్పు డాడీ. హాయ్. లిక్కి వచ్చేసి ఐస్ క్రీమ్ తింటున్నాడు, ఐస్ క్రీమ్ తింటున్నాను అని చెప్తున్నాడు.
లిక్కీ వచ్చేసి ఐస్ క్రీమ్ అయితే తింటున్నాడు, చిన్నోడు వచ్చేసి ఆడుకుంటున్నాడండి. నేను కిచెన్లోకి వెళ్తే చికెన్ అయితే కలిపి పెట్టుకున్నాను. చికెన్ తీసుకొచ్చారు అన్నాను కదా, ఇప్పుడు చికెన్ కర్రీ అయితే చేయాలి. చెప్పాలా? చెప్పు చెప్పు. ఇక్కడ వచ్చేసి ఐస్ క్రీమ్ తింటున్నాను అని చెప్తున్నాను లిక్కి. చిన్నప్పుడు తింటే అంతే కదండి, మూత అంతా అయితే చేసుకున్నాడు చూడండి ఎలా తింటున్నాడో. ఇదిగోండి, ఇవి వచ్చేసి చికెన్ కర్రీ కోసం గ్రేవీ అయితే ఉండాలి కదా. ఇది వచ్చేసి బగారా రైస్ కోసం ఇవన్నీ కట్ చేసుకొని ఏమేమి ఉండాలో అవన్నీ కట్ చేసి అయితే పెట్టుకుంటాను. పెట్టుకున్నాక నేనైతే చూపిస్తానండి. ఇదిగోండి, నేనైతే బగారా రైస్ కోసం అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. అలాగే కర్రీ కోసం అయితే ఇది అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి, ఆనియన్ ఉల్లిపాయలు అయితే పేస్ట్ పెట్టుకున్నాను. ఒకవైపు ఆయిల్ వేసి అయితే పెట్టుకున్నాను. ఈ ఆయిల్లో ఏమ చెత్త ఉందా అని అనుకోవద్దు, ఇదైతే రీఫ్రై చేసిన ఆయిల్ అండి. నేను నిన్న కార్న్ఫ్లెక్స్ ఈరోజు video అయితే పెట్టాను కదా, ఆ కార్న్ఫ్లెక్స్ ఫ్రై చేసిన ఆయిల్ అయితే యూజ్ చేసేస్తున్నానండి. ఆయిల్ అయితే వేస్ట్ చేయను నేను. ఎప్పటికప్పుడు ఆయిల్ అయితే ఇలా ఫ్రై చేసిన అప్పడాలు వేయించుకున్న అలాంటి ఆయిల్ కూడా కర్రీస్లోకి అయితే వేసేస్తానండి. ఏది వేస్ట్ చేయకూడదు కదా, ఎంతో కష్టపడితేనే మనకు వస్తున్నాయండి ఇవైతే. అందుకే నేనైతే ఏ వస్తువు వేస్ట్ చేయను. ఆయిల్ అయితే కాగుతుంది. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసేస్తున్నాను. మా వారంటారు చికెన్ కర్రీ అయితే చాలా మెత్త సాఫ్ట్గా ఉడికితేనే తనకి ఇష్టం అంటారు. అందుకే నేనైతే ఏం చేస్తానంటే చికెన్ వేసినాక సిమ్లో అయితే పెట్టేస్తానండి. బాగా ఫ్రై అయినాకే వాటర్ అయితే వేస్తాను. నేనైతే ఇలా చేస్తున్నాను, మీరైతే ఎలా చేస్తారో నాకైతే కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇదిగోండి, చికెన్ అయితే యాడ్ చేస్తాను. ఇటు సైడు బగారా రైస్ కూడా చేసేస్తున్నాను. ఇదిగోండి, ఈ గ్లాస్తో అయితే 2 గ్లాసెస్ అయితే నేను చేస్తున్నాను. ఒకవేళ ఉదయం కుండిపైన మార్నింగ్ టిఫిన్ చేయకుండా తినేయవచ్చు. మా వారైతే తినేస్తారు, నేను కూడా తినేస్తానండి. వాటర్ అయితే వేసేసుకున్నాను, రైస్ కూడా వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని మూత అయితే పెట్టుకోవాలి. బగారా రైస్ అయితే తొందరగా అయిపోద్దండి, అందుకే సింపుల్గా చేసేసాను నేను. ఇక్కడ విజిల్ కూడా పెట్టేశాను.
వస్తున్నాను. బగారా రైస్ అయితే అయిపోయిందండి. నేను ఇక్కడ ఉగ్గు ప్రిపేర్ చేస్తున్నాను చిన్నోడికి వచ్చేసి. మా పెద్దోడైతే చికెన్ అయిపోయిందా, చికెన్ అయిపోయిందా అని ఎన్నిసార్లు అయితే అడుగుతున్నాడో తెలియదండి. అదండి, రోజు తిన్నా దానికి తనకి తీరదు. చికెన్ అయిపోయిందా అయిపోయిందా అని అడుగుతున్నాడు. చూడండి, నేను పెరిగేసి చేసుకుంటాను కదా, వాటర్ అయితే ఎలా వచ్చేసిందో. నేను ఇంకా వాటర్ అయితే వేయలేదు. ఈ వాటర్ అంతా బాగా ఇంకిపోయినాక కొద్దిగా అయితే వాటర్ అయితే వేస్తానండి. ఇదిగోండి, హాట్ వాటర్ అయితే పెడుతున్నాను. డైలీ మేము వచ్చేసి హాట్ వాటరే తాగుతామండి. అది సాయంత్రం హాట్ వాటర్ పెడతాను, మళ్ళీ ఉదయం కూడా పెడతాను. ఇంకా చికెన్ కర్రీ అయితే అవ్వలేదు, ఉగ్గు అయితే తయారైపోయింది. చిన్నోడికి చల్లారినాక ఆయనకైతే తినిపించేస్తాను. కానీ నాకు తెలిసి లేడీస్కి అయితే కిచెన్లోనే డే అంతా సరిపోద్దండి. నాకైతే అంతే, ఇంకా పిల్లలతోటే సరిపోద్ది. చూడండి, అన్నీ అయితే ఎలా నేను తోమేసి అక్కడ పెడితే ఎలా సదిరాడో వాడు వచ్చేసి ఆడుకుంటున్నాడు. ఇవన్నీ నేను సదురుకొని పెట్టేసరికి మళ్ళీ తోమేసి పెడితే మళ్ళీ సర్దుతూనే ఉంటాడు. ఇదే పని. పెద్దోడు వచ్చేసి బొమ్మలు అయితే చూసుకుంటున్నాడు. ఇదిగోండి, వాటర్ అంతా అయితే దగ్గరికి అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు నేను కలిపి పెట్టుకున్న గిన్నెలో వాటర్ వేసేసి వేస్తున్నాను. వాటర్ అయితే వేసుకున్నాక హై ఫ్లేమ్లో పెట్టేసి నేనైతే ఇప్పుడు టేస్ట్ అయితే చూసుకుంటానండి, అన్నీ సరిపోయావా లేదని. 8 అయితే 8 అయితే అయిపోయిందండి. నేనైతే వేసేసుకున్నాను. టీవీ చూస్తున్నదైతే తినేస్తాము. లిక్కీ బుక్స్ చూడండి. లిక్కీ ఏంటది? ఏంటది? లెగ్ పీసా? మేము తిన్నాక అయితే చూడండి, ఇలా అయితే లిక్కి అవతారం అయితే అలా ఉంది. తనకు వచ్చేసి స్నానం అయితే చేపియాలి. ఇదిగోండి, తినొచ్చేసి రెడీ అయిపోయాడు. ఫేస్కి అయితే కురుపుల్లా వచ్చేసి చూడండి చిన్న చిన్నగా. ఇదిగోండి, స్నానం అయితే చేపించేసాను. ఇప్పుడు వచ్చేసి వర్క్ అయితే చేస్తాడండి. అక్కడ వచ్చేసి చిన్నోడైతే ఏడుస్తుండు, ఈయనకైతే వర్క్ చేపియాలి. ఇదిగోండి, ఈయనకి ఇచ్చింది అయితే హోంవర్క్ ఏం కాదు, 1 అని రాపియడానికి. ఫస్ట్ నుంచి రాయంటే మిడిల్లో నుంచి రాస్తున్నాడు. ఇక్కడ వచ్చేసి చిన్నోడు బుక్ లాగేయడం కోసమని. నువ్వు రాయి ఫస్ట్.
ఇదిగోండి గిన్నెలు అన్నీ తోమేసి నీట్గా అయితే చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి పాలు అయితే మరగపెట్టుకున్నాను,
అమ్మ అదే ఫోటో చెయ్యమ్మా.
తీసేసాను.
అది.
గిన్నెలు తోమని ఇక్కడ ఐస్ క్రీమ్ మళ్ళీ తెచ్చి ఐస్ క్రీమ్ వేయమంటున్నాడు. వీడేంటంటే ఇప్పుడైతే పాలు తాగేసి మేమైతే పడుకుని పోవడమేనండి. పని అయితే అయిపోయింది. మళ్ళీ మా వారు వచ్చినాక video అయితే తీస్తాను. బాయ్ అండి.